హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suhitha Vlogs USA. అమెరికాలో మేము ఇప్పుడు ఉంటున్న హౌస్ రెనోవేట్ చేస్తున్నారు. ముందు రోజు నైట్ మాకు నోటీస్ ఇచ్చారు అండ్ రేపు వచ్చి మీకు రెనోవేట్ చేస్తారు హౌస్ అంతా అని చెప్పి. థింగ్స్ ఏమి మూవ్ చేయని అవసరం లేదు, వాళ్ళే వర్క్ చేసుకుని వెళ్ళిపోతారు అన్నారు. ఇది ముందు రోజు నైట్ గ్రోసరీ షాపింగ్కి వెళ్ళాము అండ్ మన ఇండియన్ స్టోర్లో వెజిటేబుల్స్ అవన్నీ తెచ్చుకున్నాను. అవన్నీ సర్దేసుకుంటే రేపటికి కొంచెం ఫ్రీ అవుతామని చెప్పి ఇవి కూడా సర్దుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఈ వెజిటేబుల్స్, గ్రోసరీ ఐటమ్స్ అన్నీ కూడా కలిపి నాకు 7,500 అయింది. ఇండియాలో అయితే మేబీ 3,000కి అన్నీ వచ్చేస్తాయేమో. డబుల్ కాస్ట్ పడుతుంది. వచ్చే శాలరీ ఎంత ఉంటుందో ఎక్స్పెన్సెస్ కూడా అట్లానే ఉంటాయి ఇక్కడ. డ్రై ఫ్రూట్స్ కాస్ట్ ఒక్కటే ఈక్వల్గా ఉంటుందేమో ఇండియాకి యూఎస్కి, రిమైనింగ్ అన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కాస్ట్. హౌస్ రెనోవేట్ చేయడానికి వర్కర్స్ వస్తారని చెప్పారు. వాళ్ళు టైం మెన్షన్ చేయలేదు. వాళ్ళు వచ్చే టైంకి లంచ్, breakfast అన్నీ ప్రిపేర్ చేసి ఉంచేద్దాం అనుకున్నా. బట్ ఈ టైంలోనే వాళ్ళంతా వచ్చేసి హడావుడి చేసేస్తున్నారు. మార్నింగ్ 8 అవుతుంది, ఇంకా breakfast కూడా ఫినిష్ చేయలేదు. 9 o'clockకి వర్క్ స్టార్ట్ చేద్దరు అని చెప్పాను. బట్ ఈ టైంకి వర్క్ స్టార్ట్ చేస్తేనే ఈవినింగ్ 5 కల్లా అంతా క్లోజ్ అవుతుందని చెప్పారు. At least first rest area నుంచి వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పాను. ప్రతి వర్క్కి డిఫరెంట్ వర్కర్స్ ఉంటారు. వాల్కి టైల్ వర్క్ చేస్తారంట. టైల్స్కి చుట్టూతో ఒక ఫెన్స్ లాగా వేస్తారు కదా ఐరన్తో, ఆ వర్క్ చేస్తున్నారు ఈయన. కబోర్డ్స్లో, అలమరాస్లో ఉండే వస్తువులు ఏమీ తీయలేదు, కానీ మనకి బయట కనిపించే వస్తువులన్నీ కూడా తీయాల్సి వచ్చింది. ముందే మనకి నోటీస్ ఇచ్చినప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలని చెప్తే మనకి మార్నింగే హడావిడి లేకుండా ఉండేది. కబోర్డ్స్లో ఉన్న ఏ థింగ్స్ కూడా తీయొద్దని చెప్పారు. 2 months before doors measurements అవన్నీ తీసుకున్నారు. ఇప్పుడు డోర్స్ కూడా చేంజ్ చేస్తున్నారు. ఎవ్రీ చిన్న వర్క్ కూడా ఒక్కొక్క వర్కర్ ఉన్నారనమాట. renovation ఇంత ఈజీ అవుతుంది అనుకోలేదు. మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ 5 లోపు అంతా పర్ఫెక్ట్గా చేసి ఇచ్చేశారు. శ్రేయాంష్కి ఆ రోజు స్కూల్ హాలిడే ఉంది. మా హస్బెండ్కి ఏమో కాల్స్ నడుస్తున్నాయి. వీళ్ళు చేసే హడావిడికి తనకి వర్క్ అవ్వలేదు. శ్రేయాంష్ కూడా లేచిపోయాడు మార్నింగే. ఫైనల్గా ఎలక్ట్రిక్ స్టవ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఫెన్స్ లాగా పెట్టారు. ఈ మధ్యలో టైల్స్ అతికిస్తున్నారు. ఈ టైల్స్ కూడా ప్లాస్టిక్ షీట్స్ లాగే ఉన్నాయి. ఇప్పుడు అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి. జస్ట్ వాల్కి స్టిక్ చేసేసుకోవడమే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బాల్ లాగా తిరుగుతానే ఉన్నాను ఇల్లంతా. వాల్స్లో అక్కడక్కడ హోల్స్ ఉంటాయి కదా, అవన్నీ ఫిల్ చేస్తున్నాడు ఇక్కడ. కిచెన్లో అవుటర్ లేయర్ అంతా అయిపోయిందంట. ఇప్పుడు రెస్ట్ ఏరియా వర్క్ చేస్తున్నారు. అక్కడ యాక్చువల్గా ఒక మిర్రర్ ఉంటుంది. మిర్రర్లో స్టోరేజ్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఆ స్టోరేజ్ మొత్తం తీసేస్తారంట. వీళ్ళ renovation ఏమో కానీ రెస్ట్ ఏరియాలో ఉన్న స్టోరేజ్ స్పేస్ అంతా కూడా పోయింది. మా శ్రేయాంష్ హాలిడే కాస్త వర్కింగ్ డే అయిపోయింది. పాపం వాడు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు.
ఈ ఏరియా అంతా కూడా ఎలక్ట్రికల్ స్టవ్కి ఆపోజిట్లో ఉన్న ఏరియా. ఇక్కడ కూడా వాల్కి టైల్స్ వేస్తున్నారు. అక్కడ ఉన్న ప్లగ్ పాయింట్ కూడా రిమూవ్ చేసేసారు. ఒకసారి మా house అంతా లుక్ వేయండి, గజిబిజి గందరగోళంగా ఉంది. ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో క్లీనింగ్ చేసుకుని ఇవన్నీ సర్దుకోవడానికి నాకు టైం ఎక్కువ పట్టేట్టుంది. ఇవన్నీ బయటకు తీసి పెట్టేంత వరకు రియలైజ్ అవ్వలేదు. చాలా ఎక్కువ థింగ్స్ కొనేసాను నేను. యూఎస్ వచ్చి చాలా డేస్ అయిపోయింది. ఏ చిన్న థింగ్ లేకపోయినా మనకి పని అవ్వట్లేదు. సో ఒకదానికొకటి కొనేస్తే ఉన్నాను. ఆ రోజు మార్నింగ్ పూరి breakfast చేసి ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసా. అంతా బిస్కెట్ అయిపోయింది ఈ వర్క్ వల్ల. పాపం అవకాడో బ్రెడ్తో అడ్జస్ట్ అయ్యాడు. చాలా బాగా అండర్స్టాండ్ చేసుకుంటాడు, అస్సలు ఇబ్బంది పెట్టాడు. ఆ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ. ఇంట్లో వర్క్ వల్ల అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. బ్రెడ్ పెట్టేసి వెళ్ళిపోయాను. బ్రెడ్ కూడా మార్చేశాను పాపం. ఇలాంటి వర్క్ ఇండియాలో జరిగిందనుకోండి, వీధి చివర బోండా బజ్జీ ఏదో ఒకటి తెచ్చుకుని తినేసేవాళ్ళం. బట్ ఆప్షన్ లేదు కదా, ఇక్కడ అడ్జస్ట్ అయిపోవాలి. అండ్ పైనుంచి పెయింట్ కూడా వేసేస్తున్నారు. లోపల థింగ్స్ అన్ని కబోర్డ్లోనే ఉన్నాయి. కమ్యూనిటీ వాళ్ళే renovation కి బయట నుంచి హైర్ చేసుకుంటారు. renovation అంటే పైకి అందంగా కనిపించేంత వరకు వీళ్ళు చేస్తారు. లోపల కబోర్డ్లో షెల్ఫ్లు కానీ ఏమైనా పోయినాయి అంటే కమ్యూనిటీ మెయింటెనెన్స్ వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి చేస్తారు. రెస్ట్ ఏరియా మొత్తం కూడా కవర్స్తో కవర్ చేసేసారు. చిన్న పెయింట్ కానీ చిన్న చిన్న థింగ్స్ కానీ కింద పడినా ఫ్లోర్ మీద పడకుండా. వాల్స్కి స్టిక్ చేయడం కోసం టైల్స్ని కట్ చేసుకుంటున్నారు. ఆ షీట్ మొత్తానికి గ్లూ అతికించేసి దాన్ని వాల్కి స్టిక్ చేసేసారు. ఇక్కడ యూస్ చేసినవన్నీ కూడా చాలా light colour, cream colour use చేశారు. కిచెన్లో వైట్ కలర్, క్రీమ్ కలర్ అంటే చాలా కష్టం అయిపోద్ది వర్క్. యెల్లో కలర్ టేప్ కనిపిస్తుంది కదా, ఇక్కడ స్టోరేజ్ విత్ మిర్రర్ ఉండేది. ఆ బాక్స్ మొత్తం తీసేశారు. మెయిన్ పెద్ద మిర్రర్ ఒకటి చేంజ్ చేస్తున్నారు. వ్యానిటీ కౌంటర్ టాప్ కూడా చేంజ్ చేశారు, మార్బుల్ వేశారు. బాల్కనీ బ్లైండ్స్ కూడా చేంజ్ చేసేస్తున్నారు. ఒక్క బ్లైండ్ కనుక పోయిందనుకో $3 పడుతుందంట. అందుకే క్లోజ్ చేసేటప్పుడు ఓపెన్ చేసేటప్పుడు సరిగా చూసుకుని పెట్టుకోవాలి. మేము ఈ హౌస్కి షిఫ్ట్ అయ్యేటప్పుడు రెనోవేటెడ్ house అనమాట. ఎలక్ట్రానిక్ థింగ్స్ అన్నీ కూడా కొత్తవే ఇచ్చారు, ఇంక్లూడింగ్ బ్లైండ్స్ కూడా. 2 years తర్వాత చేంజ్ చేస్తున్నారు ఇవన్నీ. కబోర్డ్ డోర్స్ కూడా ఫిక్స్ చేసేస్తున్నారు. 1 by 1 gap ఇవ్వకుండా ఒకదాని తర్వాత ఒకటి వర్క్ చేసుకుంటూనే వెళ్ళారు. renovation వర్క్, అందులోనూ వుడ్ వర్క్ 1 డేలో అయిపోవడం నేను ఎప్పుడు చూడలేదు. నేనైతే ఫుల్గా సర్ప్రైజ్ అయ్యాను, 1 డేలో ఇంతలా వర్క్ చేస్తారా అని. వాల్కి స్టిక్ చేయడానికి యూస్ చేస్తాం కదా, డాట్ గ్లూ అలానే ఉంది. వీటిని డోర్స్ దగ్గర యూస్ చేస్తున్నారు. లంచ్ కానీ breakfast కానీ ప్రిపేర్ చేసేంత టైం ఇవ్వలేదు వీళ్ళు. సో బయట నుంచి ఆర్డర్ చేసుకున్నాను. చిపోట్లేలో వెజ్ మీల్ చాలా బాగుంటుంది. నాకైతే పర్సనల్గా ఫేవరెట్ ఇంకా. అండ్ వెజిటేరియన్స్కి వేరే ఆప్షన్ కూడా లేదు. ఇక్కడైతే మనం చూస్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. వైట్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ మన చాయిస్ వైజ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అవకాడో పేస్ట్ కూడా ఒక చిన్న బాక్స్లో వస్తుంది. సిల్వర్ బాక్స్లో మీల్ మొత్తం ఇచ్చేస్తారు. మనం ఏ వెజ్జీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో అవన్నీ కూడా ఆ బాక్స్ పైన మెన్షన్ చేసి ఉంటాయి. ఈ మీల్ వచ్చి నాకు $11కి వచ్చింది. ఇండియన్ కరెన్సీలో చెప్పాలి అంటే 900 పడుతుంది.
ఫుల్గా చీజ్తో గార్నిష్ చేసి ఇచ్చేసాడు. చాలా హెల్దీ food. నేను ఇందులోకి బ్లాక్ బీన్స్ తీసుకున్నాను, tomato, onion, lettuce, white rice or brown rice తీసుకోవచ్చు. నేను ఇక్కడ బ్రౌన్ రైస్ తీసుకున్నాను. ఇందులో ర్యాంచ్ కూడా యాడ్ చేస్తారు, అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. మార్నింగ్ నుంచి పని చేసి చేసి అలసిపోయాను. ప్రాపర్గా food వెళ్తేనే కానీ ఎనర్జీ వచ్చేయట్లేదు. టీవీలో వరల్డ్ రికార్డ్స్ చూస్తున్నాము, అదే చూపిస్తున్నా ఇక్కడ నేను. ఈవినింగ్ 5 లోపు వర్క్ అంతా ఫినిష్ అయిపోతుందని చెప్పారు. ఎగ్జాక్ట్గా 4:30 అవుతున్నట్టుంది. క్లీన్ కూడా చేసి వెళ్ళిపోయారు. ఎంట్రన్స్లో మెయిన్ డోర్ హ్యాండిల్స్ చూసారు కదా, హ్యాండిల్స్ చేంజ్ చేశారు, స్విచ్చెస్ కూడా చేంజ్ చేశారు, ఈ ప్లగ్ పాయింట్స్ కూడా చేంజ్ చేశారు. అన్నీ చేంజ్ చేసిన తర్వాత హౌస్కి ఒక కొత్త లుక్ వచ్చినట్టు అనిపించింది. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు 5 వరకే వర్క్ చేస్తారు. 5 తర్వాత మనం పిలిచినా కానీ వాళ్ళు వర్క్ చేయడానికి రారు. అందుకే house అంతా కూడా చెక్ చేస్తున్నాను, ఏదైనా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే ఇప్పుడే వచ్చి చేసి వెళ్ళిపోతారు. ఈ రోజంతా నాతో పాటు కలిసి వర్క్ చేశాడు శ్రేయాంష్. ఇంకా అలసిపోయి టీవీ చూస్తూ ఉన్నాడు పాపం. ఎంట్రన్స్లో ఉన్న స్విచ్ ఒకటి సరిగా వర్క్ అవ్వలేదు, కొత్త స్విచ్ తీసుకొచ్చి అది ఒకటి రీప్లేస్ చేశారు. స్విచ్చెస్, ప్లగ్ పాయింట్స్ కూడా లాస్ట్వి వేరే మోడల్ ఉండేవి, ఇవి వేరే మోడల్ అనమాట. లాస్ట్ టైం ఉన్న కబోర్డ్ డోర్స్ అయితే అన్నీ పెయింట్ పోయాయి. ఇప్పుడు కొత్త వేసిన తర్వాత చాలా బాగా అనిపించింది నాకు. లోపల ఏమీ చేంజ్ చేయలేదు అండ్ బయట కనిపించేంత వరకు మాత్రం సరిగ్గా క్లీన్ చేసి పెట్టారు. ఈ ఎలక్ట్రికల్ స్టవ్ దగ్గర ఫైర్ స్టాపర్స్ ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేశారు. షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫైర్ వచ్చినా కానీ ఇవి స్టాప్ చేస్తాయన్నమాట. టైం చూసారా, ఎగ్జాక్ట్గా 5 అయింది. హాఫ్ అన్ అవర్ ముందే వర్క్ అంతా ఫినిష్ చేసి క్లీన్ చేసి వెళ్ళిపోయారు. ఇటు సైడ్ అయితే డోర్స్ చేంజ్ చేశారు అండ్ టైల్స్ ఎక్స్ట్రా యాడ్ చేశారు. ఈ టైల్స్ మధ్యలో కూడా గ్యాప్స్ ఉంటాయి కదా, పెయింట్తో ఫిల్ చేసేసారు అవి. ఇక్కడ కనిపిస్తున్న షింకు, ట్యాప్స్, కౌంటర్ టాప్ అన్నీ కూడా చేంజ్ చేసేసారు. ఈ వర్క్ అంతా కూడా 1 వీక్ బిఫోర్ చేశారు. ఈ వాల్కి ప్లగ్ పాయింట్ ఉంది కానీ అక్కడికి వచ్చే పవర్ సప్లై మొత్తం క్లోజ్ చేసేసారు. అండ్ ఇంకొకటి వచ్చి హీటర్ యూనిట్ మొత్తం చేంజ్ చేశారు. లాస్ట్ది ఎనలాగ్ టైప్ ఉండేది, ఇది వచ్చి డిజిటల్ టైప్ అనమాట. house లుక్ అంతా మార్చేశారనమాట, చాలా బాగుంది. అండ్ డోర్స్కి మధ్యలో బోల్ట్స్ ఉంటాయి కదా, ఈ బోల్ట్స్ కూడా చేంజ్ చేశారు. ఈ వాష్రూమ్ చూడండి, వర్క్ చేసేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఈ వాష్రూమ్ అంతా కూడా వాళ్ళే క్లీన్ చేసి మాప్ చేసి కూడా వెళ్ళారు. ఈ పెద్ద మిర్రర్ కూడా చేంజ్ చేశారు. ఈ పక్కనే వాల్కి మిర్రర్ ఉండాలి కదా, కంప్లీట్గా తీసేశారు. అసలు మిర్రర్ ఉందా లేదా అన్నట్టు చేశారు ఆ వాల్ అంతా కూడా. ఈ రెస్ట్ రూమ్లో ఉన్న హ్యాంగర్స్ అన్నీ కూడా చేంజ్ చేశారు, ఎక్స్ట్రా హ్యాంగర్స్ కూడా పెట్టారు. ఈ పైన రూఫ్ కూడా పాడైపోయింది కదా, నెక్స్ట్ 1 వీక్ వచ్చి ఈ రూఫ్ కూడా చేసేసారు. ఈ క్లాత్ హ్యాంగర్స్ ఒకటి ఎక్స్ట్రా పెట్టారనమాట. రియల్గా house అయితే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా నీట్గా అండ్ బాగా చేశారు. ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.